నెరవేరునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వసృష్టికర్త, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగోనైనా ప్రభా, ఈ వాగ్దానం నైనా ప్రభా ప్రతి ఒక్కరి బిడ్డల జీవితాల్లో నెరవేర్చండి తండ్రి. అయా నిజమేనయ్యా, ఒకని తల్లి ఆదరించినట్లు ప్రభా నీవు మమ్మల్ని ఆదరిస్తున్నావు, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నావు. మా పట్లనైనా నీ ప్రణాళిక బహుగా ఉన్నది ప్రభా. అయా నీ చిత్తమేదనైనా ప్రభా ప్రతి ఇంటి వారి పట్ల నెరవేర్చండి, సహాయం చేయండి దేవా. అయా ఎంతమంది అయితే కుటుంబాల్లోనైనా సమాధానం లేకనైనా ప్రభా, అయా నెమ్మది లేకనైనా ప్రభా, రక్షణ లేక నశించిపోతున్నారో తండ్రి, అయా అట్టి బిడ్డలకునైనా రక్షణ, మారు మనసు, సమాధానము కలిగించునైనా, స్వస్థత లేని వారికి స్వస్థత దయచేయండి ప్రభా. మీకు స్తోత్రాలు వందనాలయ్యా. వ్యాధులతో ఉన్నవారు, బాధలతో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారిని విడిపించునైనా తండ్రి, వాక్యానుసారంగా బ్రతుకుట కృప దయచేయండి దేవా. మీకు స్తోత్రాలయ్యా. నీ వాగ్దానాలన్నీ ప్రతి ఇంటి వారి పట్ల నెరవేర్చండి దేవా. ఈ ఉదయకాల సమయం వాగ్దానము తండ్రి ఎంత